Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమం ద్వారా అనేక ఆధ్యాత్మిక విశేషాలను తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఇవాళ కూడా మరొక అంశం మీద మాట్లాడడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు బ్రహ్మకుమారి లావణ్య గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే, ఓం శాంతి. Thank you.
ఇప్పుడు చాలా సందర్భాల్లో ఆధ్యాత్మికవేత్తలు, ఆధ్యాత్మిక ప్రపంచం, వీళ్ళంతా ఆధ్యాత్మికతను బోధించేవాళ్ళు అని ఫాలో అయ్యేవాళ్ళు, ఇటువంటి మాటలు వింటూ ఉంటాం కదా. అసలు నిజమైనటువంటి ఆధ్యాత్మికవేత్తను కావచ్చు, లేదా ఆత్మజ్ఞాని అనే పదాన్ని కూడా వింటూ ఉంటాం. వాళ్ళని ఎలా గుర్తుపట్టాలి అంటారు?
వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆరాతో మనం గుర్తుపట్టచ్చు. రైట్.
అవునా, అదెలా?
వాళ్ళ యొక్క సమీపంకి వెళ్తేనే మనకి తెలియకుండా ఒక రకమైనటువంటి కామ్నెస్ని, ఒక పీస్ని మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం. వాళ్ళ కంపెనీలో మనకి ఉండాలి అని అనిపిస్తుంటుంది. వాళ్ళు మాట్లాడే మాటలు మనకి నమ్మబుద్ధిగా అనిపిస్తాయి. రైట్. అండ్ ఇంకోటి ఏమనిపిస్తుంది అంటే వీళ్ళు ఎక్స్పీరియన్స్తో మాట్లాడుతున్నారు అన్నట్టు అనిపిస్తుంది. Because spirituality is all about experience. ఇందులో ఎక్స్పీరియన్స్ ఎంతెంత మనకి డీప్గా ఉంటే అంతంత ఆధ్యాత్మికతలో ఆ వ్యక్తి లోతుగా ఉన్నారు అనేది దాని అర్థం. ఏదో పై పైన తేలి వచ్చేటువంటిది, ఏదో వెకేషన్ లాగా వెళ్ళొచ్చేటువంటి విషయం కాదు. కాబట్టి వాళ్ళ యొక్క మాటలులో ఎక్స్పీరియన్స్ అనేటువంటిది మనకి బాగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే వాళ్ళ వ్యవహార శైలి, ఎందుకంటే మనం ఇలా మైక్ ముందు కూర్చుని ఎంతో స్పీచ్ మనం ఇవ్వచ్చు, but how is my interaction with others, how is my behaviour, నా మాటలు ఎలా ఉన్నాయి, నా కర్మలు ఎలా ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళ చరిత్ర, వాళ్ళ యొక్క క్యారెక్టర్ అనేది వాళ్ళ యొక్క సాధనకి నిదర్శనంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు చూడండి, వాటర్ ఉందనుకోండి, వాటర్ తాలూకా న్యాచురల్ క్వాలిటీ ఏంటి? లిక్విడ్ స్టేట్లో ఉంటుంది, శీతలంగా ఉంటుంది. అదే దాన్ని గ్యాస్ పొయ్యి మీద పెట్టగానే హాట్ అయిపోతుంది, దాని ఫామ్ కూడా మారిపోతుంది, it becomes vapour. So అలాగ ఒక ఫిజికల్ వస్తువే, ఒక ఫిజికల్ ఎలిమెంటే ట్రాన్స్ఫార్మ్ అయినప్పుడు స్పిరిచువాలిటీ అనేటువంటి ఈ వేడి తగిలింది అంటే ప్రతి ఒక్కరిలో తప్పకుండా మార్పు అనేటువంటిది ఉంటుంది. అలాగే వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు ఫస్ట్ ఈ మార్పును గమనిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళలో ఏదైనా ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉండి ఉంటుంది అనుకోండి, అది తగ్గిపోతుందని, అది పోయింది అని చెప్పేసి, అలాంటి నేచర్ కోపం అయి ఉండొచ్చు, అహంకారం అయి ఉండొచ్చు, లేకపోతే విపరీతమైన పొజెసివ్నెస్ అయి ఉండొచ్చు, లేదంటే మాట దురుసు అయి ఉండొచ్చు. ఇలాంటి కొన్ని కొన్ని నెగిటివ్ ట్రేట్స్ ఏవైతే ఉన్నాయో ఆ నెగిటివ్ ట్రేట్స్ కూడా వాళ్ళల్లో పోతున్నట్టుగా వీళ్ళు ఎక్స్పీరియన్స్ అనేటువంటి చేస్తారనమాట. సో ఒక ఆత్మజ్ఞానాన్ని గుర్తించడానికి ఏమి ఫిజికల్ లక్షణాలు ఏమీ ఉండకపోవచ్చు. అందరూ వైట్ వేసుకోవాలి, అందరూ కాషాయమే వేసుకోవాలని ఏమీ ఉండదు. గృహస్థంలో ఉంటూ వాళ్ళ వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తూ కూడా మంచి స్పిరిచువాలిటీని ఫాలో చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళ సాంగత్యంలో ఉన్నప్పుడు మనకు కలిగేటువంటి ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉంటుందో అదే మనకి చిహ్నం అన్నమాట. అలాగే వాళ్ళ గురించి పక్క వాళ్ళు ఏమనుకుంటున్నారు, కొంతమంది అంటారు వాళ్ళు నిజంగా చాలా ఆదర్శవంతులు అంటే అని పక్క వాళ్ళే చెప్తారు. కొంతమంది ఏమంటారు, వీళ్ళు టీవీలో ఇలా మాట్లాడతారు కానీ బయటకు వచ్చినట్లయితే వీళ్ళంతా చాలా డిఫరెంట్గా ఉంటారు అని చెప్తారు, రైట్? సో మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు, మన కొలీగ్స్ అవ్వచ్చు, మన ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, మనతో పనిచేసే కోవర్కర్స్ అవ్వచ్చు, వీళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారు అనేటువంటిది కూడా ఒక నిదర్శనం. అండ్ అబవ్ ఆల్ ఒక వ్యక్తికి స్వయంగా తెలిసిపోతుంది, రైట్? నా సెల్ఫ్కి నాకు తెలిసిపోతుంది నాలో ఎంత ప్రోగ్రెస్ జరిగింది అని చెప్పేసి. నిన్నటికన్నా ఇవాళ నాలో ప్రోగ్రెస్ పెరిగిందా లేదంటే తరిగిందా అనే విషయం నాకు 100% నాకు తెలుస్తుంది. So that is the biggest yardstick. అదే నాకు పెద్ద కొలమానం. ఎప్పుడైతే నా స్వయానికి ఎప్పుడైతే నాకు తెలుస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా నేను ఇంప్రూవ్మెంట్ అనేటువంటిది నేను చేసుకోగలుగుతాను అన్నమాట.
ఓకే. అంటే అసలు ఆత్మజ్ఞాని అనే ఈ పదం కావచ్చు, లేకపోతే ఆ పర్సన్స్ని కావచ్చు, చాలా ప్రత్యేకంగా అనిపిస్తారు కదా. ఎలా వాళ్ళు అలా మారగలిగి ఉంటారు? ఎటువంటి లక్షణాలని డెవలప్ చేసుకోవడం వల్ల వాళ్ళని మనం అలా పిలుస్తాం?
ఒక వ్యక్తి ఆత్మజ్ఞాని అవ్వాలి, ఆధ్యాత్మికవేత్త అవ్వాలి అంటే వాళ్ళ మీద వాళ్ళు చాలా వర్క్ చేసుకుని ఉండాలి. You have to work a lot on yourself. ఎందుకంటే ఆధ్యాత్మికతలోకి వచ్చిన తర్వాత మనకి చాలా జ్ఞానం లభిస్తుంది, చాలా స్పిరిచువల్ నాలెడ్జ్ మనకి చాలా లభిస్తుంది. కొంతమంది సిన్సియర్గా సాధన కూడా చేస్తారు. కానీ మనలో ఇంటర్నల్ చేంజ్ అనేటువంటిది రావడానికి మనం స్పిరిచువాలిటీని అప్లై చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, నా తత్వం చాలా దురుసు తత్వం, ఎవరైనా మాట అంటే నేను పడను, ఎందుకు పడాలి, ఇలాంటి మెంటాలిటీ కానీ నాకు ఉన్నట్లయితే మనం లాంగ్ స్టాండింగ్ స్పిరిచువాలిటీని ప్రాక్టీస్ చేస్తే మనకి ఏమర్థమవుతుందంటే, నేను ఒక్క సెకండ్ నేను కానీ సైలెన్స్ వహించినట్లయితే ఇది నాకు అనేక సమస్యల నుంచి నన్ను బయటపడేస్తుంది. ఎందుకంటే మనం ఒక్కొక్కసారి ఒక్క సెకండ్లో ఉన్న ఒక్క మాట తర్వాత చాలా డేంజర్ని క్రియేట్ చేస్తుంది, చాలా ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తుంది. కానీ ఆ ఒక్క క్షణంలో నేను సైలెంట్గా కానీ ఉన్నట్లయితే ఇది నాకు ఫ్యూచర్లో మంచిది, రిలేషన్షిప్కి మంచిది, మేబీ కెరియర్కి మంచిది, మేబీ ఫైనాన్షియల్ లాస్ అవ్వకపోవచ్చు. ఏదో ఒక విధంగా నేను నష్టం నుంచి నన్ను నేను కాపాడుకుంటాను అనేటువంటి వివేకం వాళ్ళల్లో డెవలప్ అయిన కారణంగా ఆ 1 సెకండ్ వాళ్ళు సైలెంట్గా ఉంటారు. పక్క వాళ్ళు వేడిగా ఉన్నప్పుడు మనం ఎంత చెప్పినా వాళ్ళకది అర్థం కాదు. రిసీవింగ్ మోడ్లో లేనప్పుడు మనం ఎంత మంచి విషయమైనా చెప్పొచ్చు, కానీ పక్క వాళ్ళు రిసీవింగ్ మోడ్లో లేరనుకోండి, మనం చెప్పి కూడా వేస్ట్. ఇలాంటి నాలెడ్జ్ అనేటువంటిది స్పిరిచువల్ సాధన వల్ల మనకి లభిస్తుంది. ఎక్కడ తగ్గాలి, ఎక్కడ మనం ఎవరు ముందు చెప్పాలో కూడా ఒక్కోసారి చాలా ఇంపార్టెంట్. ఎవరి ద్వారా చెప్తే పని అవుతుందో తెలుసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. సో ఈ విధంగా ఇదొక డైలీ లైఫ్ ఎగ్జాంపుల్ నేను మీకు తీసుకుని నేను చెప్పడం జరిగింది. సో అందుకనే ఎవరు నిందించినా కూడా, ఎవరేం చేసినా కూడా సమయోచితంగా, సందర్భోచితంగా రెస్పాండ్ అనేది అవుతారు. ఇది ఒక కామన్ ఎగ్జాంపుల్. ఇంకా మన లైఫ్లో మనం ఎంతెంతైతే మనం స్పిరిచువాలిటీని మనం సాధన చేస్తూ ఉంటామో, ఎన్ని వేస్ట్ విషయాలు ఉన్నాయి, ఎన్ని నెగిటివ్ విషయాలు ఉన్నాయి అనేది మనకి క్లారిటీ వచ్చిన కారణంగా మనం వాటి వైపుకు వెళ్ళాం. చాలామంది ఏమనుకుంటారంటే ఆధ్యాత్మికవేత్తలకి అందరికీ వైరాగ్యం అనుకుంటారు. It is not వైరాగ్యం, it is distaste. ఆధ్యాత్మిక ప్రాక్టీస్లో, మెడిటేషన్లో వచ్చేటువంటి హ్యాపీనెస్, బ్లిస్ వీటికన్నా చాలా ఎక్కువ అట్రాక్షన్గా కనిపిస్తుంది. అందుకని దీని మీద డిస్టేస్ట్ వస్తుంది. It is not renunciation. Renunciation వేరు, డిస్టేస్ట్ వేరు, వైరాగ్యం వేరు, అనాసక్తి వేరు. అనాసక్తి అనేటువంటిది వస్తుంది. అనాసక్తి ఉన్నప్పుడు అది ఎదురుగుండా ఉన్నా కూడా దాని మీద అట్రాక్షన్ అనేటువంటిది ఉండదు, దాని మీద ఇంట్రెస్ట్ అనేటువంటిది డెవలప్ అనేటువంటిది కాదు. సో అందుకనే చాలామంది స్పిరిచువల్ పీపుల్ చాలా సింపుల్గా ఉంటారు. కానీ దాన్ని కూడా ఈ కాలంలో సమాజంలో మిస్అండర్స్టాండ్ చేసుకుని మీరు ఇంత సింపుల్గా ఎందుకుంటున్నారని ప్రశ్నలు వేస్తూ ఉంటారు. Because people are not used to that idea that you can live a simple life. Simple లైఫ్గా ఎందుకుంటున్నారని అడుగుతూ ఉంటారు, which is very strange question to ask actually. అదే ఎవరైనా బాగా అన్నీ ఇదిగుంటే ఆహా వీళ్ళు ఇది అనుకుంటారు. బట్ అది అవసరం లేదు. ఆ హంగు బంగు అనేటువంటిది అవసరం లేదు. అవసరం అనిపించిన వాళ్ళు వేసుకోవచ్చు, which is not wrong. అది కూడా తప్పు కాదు. అది మీకు ఆనందం అనిపిస్తే do it. But దాంట్లోనే ఆనందం ఉంది అనుకుంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క దాంట్లో ఆనందం అనేటువంటిది ఉంటుంది. సో ఇలాగ లైఫ్లో ఉన్నటువంటి చాలా వేస్ట్, చాలా నెగిటివ్ విషయాల నుంచి కూడా వాళ్ళు దూరంగా ఉంటారనమాట. ఒక సింపుల్ సాత్వికమైనటువంటి జీవితాన్ని వాళ్ళు గడుపుతారు.
ప్రజెంట్ ఇప్పుడు బాగా స్ట్రెస్డ్, బాగా మానసికంగా కావచ్చు, భౌతికంగా కావచ్చు, చాలా ఒత్తిడితో కూడుకున్నటువంటి జీవనాలు కదా. మరి ఇటువంటి సందర్భాల్లో ఈ ఆత్మజ్ఞానము లేదంటే ఒక స్పిరిచువల్ సాధన ఎంతవరకు అవసరం అంటారు?
ఏదైనా సరే తెగేదాకా లాగద్దు అని సామెత మీరు వినే ఉండుంటారు. ఏది కూడా తెగేదాకా లాగకూడదు. మనం లైఫ్లో ఏవైతే గోల్స్ సాధించాలి అని, ఇప్పుడు ఎందుకు టెన్షన్ ఉంది? ఫర్ ఎగ్జాంపుల్, ఇంతకుముందు మీద వర్క్ ప్రెషర్ పెరిగింది, వర్క్ అవర్స్ పెరిగాయి, కమ్యూట్ పెరిగింది, డిస్టెన్స్ పెరిగింది, వీటన్నిటి వల్ల మనకి టెన్షన్ అనేటువంటిది వస్తుంది అనేది is the common reason, కామన్గా అందరూ చెప్పేటువంటి రీజన్. లేదంటే రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ మేజర్ టెన్షన్కి కాజ్. ఇప్పుడు రిలేషన్షిప్ ప్రాబ్లమ్. ఒకప్పుడు పీపుల్ తాలూకా డిజైర్స్ సింపుల్గా ఉండేటువంటివి. ఇప్పుడు పీపుల్ తాలూకా డిజైర్స్ ఎలా ఉన్నాయి? అవి వ్యక్తిగత సాటిస్ఫాక్షన్ కన్నా పక్క వాళ్ళ ముందు నేను ఏదో నిరూపించుకోవాలి అనేటువంటి కారణంగా వీళ్ళ డిజైర్స్ ఉంటున్నాయి తప్ప నా వ్యక్తిగత సాటిస్ఫాక్షన్ కోసం కావు. మీకు అర్థమవుతుందా నేను చెప్తున్న పాయింట్? మా చుట్టాల వాళ్ళు ఇక్కడ కొన్నారు కాబట్టి మేము కూడా అలాంటి గేటెడ్ కమ్యూనిటీలోనే మేము ఇల్లు కొనాలి.
అవును.
లేదంటే మా కొలీగ్స్ అందరూ ఇలా వస్తున్నారు, నేను ఈ బండి వేసుకుని వెళ్తే నాకు చిన్నతనంగా ఉంటుంది. పలానా ఫంక్షన్కి నేను ఆ చీర ఆల్రెడీ కట్టేసుకున్నాను, మళ్ళీ అదే చీర కట్టుకుని వెళ్తే ఎవరన్నా చూస్తే అదేంటి మీరు కట్టిన చీరే కట్టారా అని అడుగుతారు అని చెప్పి అదొకటి. ఎందుకంటున్నానంటే ఇలాంటి అన్నెసరీ డిజైర్స్ కారణంగా మనం లేని టెన్షన్ కొని తెచ్చుకుంటున్నాం. మన స్థితికి మన స్తోమతకి మించిన ఆశల్ని ఆశయాల్ని మనం పెట్టుకుంటున్నాం. ఎయిమ్ వేరు, డిజైర్ వేరు. ఎయిమ్ అనేటువంటిది మనల్ని ఇన్స్పైర్ చేస్తుంది, డిజైర్ అనేటువంటిది మనల్ని కుంగదీస్తుంది. లక్ష్యం అనేటువంటిది మనల్ని ప్రేరేపిస్తుంది అది సాధించడానికి, కానీ కోరిక అనేటువంటిది మనల్ని కుంగదీస్తుంది. అది first problem. Second tension relationship tensions. Relationship టెన్షన్కి ఇప్పుడు ముఖ్యంగా ఉన్నటువంటి కారణం ఏంటంటే, ఇద్దరు వ్యక్తులు, అది ఎవరైనా అవ్వచ్చు, not necessarily wife and హస్బెండే కాదు, ఇద్దరూ పక్క వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళే. కానీ నేను ఇవ్వాలి అనేది ఫస్ట్ మర్చిపోతుంది. స్పిరిచువల్ ప్రిన్సిపల్ నెంబర్ 1 ఏంటంటే, మనకి ఏది కావాలో ముందు మనం అది ఇవ్వాలి, అప్పుడే అది మన దగ్గరికి వస్తుంది. వీళ్ళు వాళ్ళు నాకు రెస్పెక్ట్ని ప్రేమని ఇవ్వాలని వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు, నేను రెస్పెక్ట్ ప్రేమని ఇవ్వాలని వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు. సో ఇద్దరూ తీసుకునేటోళ్ళే, మరి ఇచ్చేటోళ్ళు ఎవరు? ఒకప్పుడు కూడా జాబ్ చేసే వైఫ్ అండ్ హస్బెండ్ ఉండేవారు, ఇప్పుడు ఇదేం కొత్త ఏం కాదు కదా. ఉద్యోగాలు చేసేటువంటి వైఫ్ అండ్ హస్బెండ్ ఒకప్పుడు కూడా ఉండేవారు. బట్ నేను ఏదైతే ఇస్తానో అదే నాకు రిటర్న్ లభిస్తుంది. ఎప్పుడైతే ఇది మనం మర్చిపోతామో అప్పుడు రిలేషన్షిప్లో వీళ్ళు లాక్కుంటున్నారు, వాళ్ళు లాక్కుంటున్నారు. కొత్తలో బాగానే ఉంటుంది, అందుకే ఇందాక చెప్పాను, కొత్తలో ఇద్దరు ఒకరి మాటలు ఒకరు వింటే తర్వాత వాళ్ళిద్దరు మాటలు బిల్డింగ్ అంతా ఎందుకు వింటారు? Because both are expecting, neither is giving.
మరి లైఫ్ లాంగ్ ఇలా కంటిన్యూ అయిపోతే ఎవరు చెప్తారు ఇది మంచి, ఇది చెడు, నో నువ్వు ఇలా?
అందుకే ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలన్నీ వినాలి, అందుకే ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలు వినాలి. స్పిరిచువాలిటీ లైఫ్లో ఎప్పుడైతే మనం, నేను మీకు ఇందాక అదే చెప్పాను, ఒక స్పిరిచువల్ వ్యక్తి అని ఎవరిని అంటారంటే ఎవరైతే సెల్ఫ్తో టైం స్పెండ్ చేస్తారో, నాలో ఏం ప్రాబ్లం ఉంది, ఎందుకు నాకు ఈ ప్రాబ్లం వస్తుంది అని మన ఆత్మవిమర్శ మనం చేసుకోవాలి. Not always looking outside. ఇప్పుడు ఒక ఆఫీస్లో ప్రాబ్లం ఉంది అంటే అదే బాస్ కింద 10 మంది ఉంటే నా ఒక్కళ్ళకే ఎందుకు ఆ బాస్తో ప్రాబ్లం వస్తుంది? మిగిలిన 7-8 మంది బాగానే పనిచేస్తున్నారు, నాకే ఎందుకు వస్తుంది ప్రాబ్లం బాస్తో? లేదంటే బాస్కి నాతోనే ఎందుకు కంప్లైంట్ ఉంది, మిగిలిన వాళ్ళ మీద అంత కంప్లైంట్ చేయట్లేదు? మనం ఇమీడియట్గా నిందించేస్తాం బాస్ని, కానీ ఒక్కసారైనా మనల్ని మనం చెక్ చేసుకోవాలి, what is it that I'm doing, నేనేం చేస్తున్నాను అని చెప్పేసి. ఇంకా మూడోది పిల్లల విషయం వల్ల టెన్షన్. పిల్లల విషయంలో టెన్షన్ రీసెంట్గా ఒక క్లాస్ వినడం జరిగిందనమాట.
అందులో ఆ అన్నయ్య గారు చెప్తూ ఉండే, ఒకప్పుడు తల్లిదండ్రి అంటే పిల్లలకి భయం ఉండేటువంటి సిచ్యువేషన్ ఉండింది, ఇప్పుడు కానీ రివర్స్ ఉంది. సో మనం వాళ్ళ స్థాయికి దిగాల్సినటువంటి అవసరం ఉంది, వాళ్ళు మన స్థాయికి రారు.
అవును.
మనం వాళ్ళ స్థాయికి వెళ్ళి వాళ్ళ లెవెల్కి వెళ్ళి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్తేనే వాళ్ళు వింటారు. అండ్ ఇవన్నీ ఇవేం కొత్త ఏం కాదు, ఇవన్నీ మన భారతదేశంలో ఎప్పటి నుంచో ఉన్నటువంటివే. కానీ మనకి అవి మర్చిపోయిన కారణంగా ఈ లేని టెన్షన్, లేని స్ట్రెస్ని మనం క్రియేట్ చేసుకో. సో ఎప్పుడైతే ఆధ్యాత్మికతలో ఒకటేం చెప్తారంటే, వ్యర్థానికి నెగిటివ్ని ఎంతెంత మనం దూరం చేసుకుంటే అంతంత నా లైఫ్లో టెన్షన్ అనేటువంటిది ఉండదు. ఒక ప్రిన్సిపల్ చెప్తాం బ్రహ్మకుమారీస్లో, ప్రతి 1 అవర్కి 1 మినిట్ అయినా సైలెన్స్లో ఉండండి. ఆ 1 మినిట్లో మీరు సైలెన్స్లో ఉండొచ్చు, బ్రీదింగ్ ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు, మంచి మెడిటేషన్ కామెంటరీ పెట్టుకుని వినొచ్చు. కానీ దానికి మాకెక్కడ టైం దొరుకుతుంది సిస్టర్ అంట. కానీ రోజులో వాట్సాప్ ఎన్నిసార్లు చూస్తాము ఒక గంటలో? ఏమన్నా ఒక ఇంట్రెస్టింగ్ వీడియో వచ్చిందంటే పని పక్కన పెట్టేసి కూడా మనం ఆ వీడియో చూడందే మనం పని కాసి కూడా వెళ్ళం. సో నా ఇంట్రెస్ట్ ఎటుంది? అదే 2 మినిట్స్ కాస్త రిలాక్స్ అవ్వడానికి, కాస్త ఒక బ్రీదింగ్ ఎక్సర్సైజ్ చేసుకోవడానికి, కాస్త సైలెన్స్లో ఉండడానికి, కాస్త ఒక మంచి ప్లెజెంట్ మ్యూజిక్ని వింటే మనకు ఆఫీస్ టెన్షన్ ప్లేస్ లాగా అనిపించదు, రిలాక్సింగ్ ప్లేస్ లాగే అనిపిస్తుంది. అండ్ ఇది practically we have done this. Brahma Kumaris ఒక ప్రాజెక్ట్ చేశారు, మిలియన్ మినిట్స్ ఆఫ్ పీస్. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి ఆ రోజు జస్ట్ ప్రతి 1 అవర్కి ఫ్యూ మినిట్స్ ఆఫ్ సైలెన్స్ని ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేసి అది ఆ వెబ్సైట్లో వాళ్ళు వెళ్ళి లాగిన్ చేయాలి. అలాగా సమ్ మిలియన్ అనుకున్నది కాస్త billion minutes of peace accumulate అయ్యాయి. దానికి ఆ ఇయర్ యునైటెడ్ నేషన్స్ బ్రహ్మకుమారీస్కి పీస్ మెసెంజర్ అవార్డు కూడా ఇచ్చారు. ఇది ప్రాక్టికల్గా చేసినటువంటి ఎక్స్పెరిమెంట్. అండ్ చాలామంది వాళ్ళ ఎక్స్పీరియన్స్లో రిలీజ్ చేసింది ఏంటంటే, మేము అదే జాబ్లో ఉన్నాము, అదే హస్బెండ్తో ఉన్నాము, అదే ఫ్యామిలీలో ఉన్నా, now we feel light. End of the day మాకు ఒకప్పుడు చాలా నీరసంగా, చాలా టెన్షన్గా మాకు అనిపించేది, ఇప్పుడు ఫ్రెష్గా రిలాక్స్డ్గా అనిపిస్తుంది. Tension is common, stress is common అనే థాట్ ఫస్ట్ తీసేయాలి. It is not common. Being happy is common, being peaceful is common, being tension and stressful is not common. అది అన్యాచురల్ థింగ్. అసలు స్ట్రెస్ తాలూకా డెఫినేషన్లోనే ఉంటుంది it is unnatural అనేసి, బయలాజికల్ డెఫినేషన్. సో అది కామన్ కాదు. మనం ఏదైతే ఈ అవాంఛితమైనటువంటి కోరికలు, అవాంఛితమైనటువంటి పెట్టుకున్నామో దీనివల్ల మనం టెన్షన్ పడుతున్నాం తప్ప వేరే లేదు. దీన్ని మీకు ఒక రీసెంట్గా ఒక ఉదాహరణ అనేటువంటిది నేను ఇస్తాను. ఒక వైఫ్ అండ్ హస్బెండ్ పెద్దవాళ్ళు వచ్చారనమాట. వాళ్ళ పిల్లలు ఇద్దరు ఫారెన్లో ఉన్నారు. సారీ, వాళ్ళ మా అమ్మాయి ఫారెన్లో ఉంది.
అక్కడ యూఎస్లో 2-3 ఇళ్ళు ఉన్నాయి, హైదరాబాద్లో 2-3 ఇళ్ళు ఉన్నాయి, బాగా సంపాదన చేస్తున్నారు. కానీ ఆ అమ్మాయికి లేని జబ్బు లేదు, పిల్లలు లేరు. ఎందుకు ఎప్పుడు work pressure, work pressure, work pressure. నేను అడిగాను, ఎందుకంటే అంత వర్క్ ప్రెషర్, వర్క్ మానేయచ్చు, జాబ్ మానేసి హెల్త్ చూసుకోవచ్చు. ఎలా మానేస్తుందమ్మా, ఇన్ని ఈఎంఐలు ఎవరు కడతారు? పోనీ జాబ్ మానేసి మా దగ్గరికి ఇండియా వచ్చేద్దామంటే ఇండియాలో అంత జీతం ఇచ్చే జాబ్ ఎక్కడ దొరుకుతుంది? సో అందుకని మేమే ప్రతి 6 నెలలు, పాపం వీళ్ళు చాలా పెద్దవాళ్ళు అయిపోయారు, అయినా ఓపిక తెచ్చుకుని ఈశ్వర వాస్తేవా అంటూ అమ్మాయికి హెల్ప్ చేయడానికి వెళ్తున్నారు. ఇద్దరు జాబ్స్ మానేలేదు, అల్లుడు జాబ్ మానేలేడు, కూతురు జాబ్ మానేలేదు. సో ఎలా వచ్చింది ఆ టెన్షన్, స్ట్రెస్? సో ఎప్పుడూ కూడా అందుకే తినడానికి తిండి లేదు, మీసాలకు మాత్రం సంపెంగ నూనె అడిగాడని ఒక సామెత ఉంటుంది. So what is it that I can do, what is it, నా లిమిటేషన్ ఏంటి, నా కెపాసిటీ ఏంటో తెలుసుకుని దాని అనుసారంగా మన లైఫ్ని మనం తీర్చిదిద్దుకోవడం మనకి మంచిది. ఎవరిని మెప్పించాలి? మనకెవరైనా సర్టిఫికేట్ ఇస్తారా ఫైనల్గా? ఎవరు మనకేం సర్టిఫికేట్ ఇవ్వట్లేదు, మనకి మనమే సర్టిఫికేట్ ఇచ్చుకోవాలి. I'm living a happy contented life. So ఆత్మజ్ఞానికి ఇలాంటి జ్ఞానోదయం ఉంటుంది. So they will lead their life in a very simple, happy and contented way. భోగభాగ్యాలు ఏం లేకపోయినా వాళ్ళు చాలా సంతోషంగా అయితే ఉంటారన్నమాట. అండ్ ఇంకొక అపోహ ఏముంటుందంటే, ఆధ్యాత్మికవేత్తలకి ఆత్మజ్ఞానం అవ్వాలంటే పెట్టి పుట్టుండాలి, దానికి రాసి పెట్టుండాలి అని ఇలాంటివి కూడా అనుకుంటారు. మంచి పని చేయడానికి పెట్టి పుట్టుండాల్సిన అవసరం లేదు. మనకు మంచి పని చేయాలని ఒక థాట్ వస్తే చాలు, మనం చెయ్యొచ్చు. సో మీ దగ్గరలో ఏ స్పిరిచువల్ సెంటర్ నమ్మకమైనటువంటిది, ఆథెంటిక్ అయినటువంటిది ఏ స్పిరిచువల్ సెంటర్ ఉన్నా కొన్నాళ్ళు వెళ్ళి అక్కడ అటెండ్ అవ్వండి. అక్కడ అటెండ్ అవ్వడం వల్ల వాళ్ళు చెప్పేటువంటి క్లాసెస్ కానీ వాళ్ళు నేర్పించేటువంటి మెడిటేషన్ వల్ల మనకి చాలా స్ట్రెస్ అనేటువంటిది న్యాచురల్గా రిలీజ్ అవుతూ ఉంటుంది. పైగా ఇంకోటి ఏంటంటే, ఆధ్యాత్మిక సంస్థల్లో మీరు ఏం చెప్పినా అది రహస్యంగా ఉంచుతారు. ఎవరు మీ విషయం ఇప్పుడు అదే ఒక ఫ్రెండ్కి చెప్పారు, ఒక చుట్టానికి చెప్పారనుకోండి, వాళ్ళు వెళ్ళి ఇంకొకరికి చెప్పొచ్చు, గ్యారంటీ లేదు. కానీ ఇక్కడ మా దగ్గరికి అలాంటి వాళ్ళు బోల్డ్ మంది వస్తుంటారు, ఎంతమంది గురించి ఎవరికని చెప్తాం. అన్ని ప్రొఫెషన్స్ వాళ్ళకి, అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి కూడా ఆధ్యాత్మికత ఇది మరియు ఆత్మజ్ఞానం, పరమాత్మ జ్ఞానం చాలా ఇంపార్టెంట్. అండ్ ఇది స్టార్ట్ చేసినట్లయితే ఇది ఏమంత పెద్ద కష్టంగా అనిపించదు. కేవలం స్టార్ట్ చేసే వరకే అమ్మో బాబోయ్ అనిపిస్తుంది. కానీ ఒకసారి మనం స్పిరిచువల్ మార్గంలోకి నడవడం కానీ మొదలు పెట్టాము అంటే ఇది యాక్చువల్గా మన లైఫ్ని కూడా చాలా ఈజీగా చేస్తుంది. చాలా టెన్షన్ని, స్ట్రెస్ నుంచి కూడా మనకి రిలీఫ్ అనేటువంటిది ఇస్తుంది.
చాలా మంచి విశేషాలు తెలియజేశారు ఆత్మజ్ఞానానికి సంబంధించి.
నమస్తే, thank you.
ధన్యవాదాలు.
ఓం శాంతి. నమస్తే.
ఇది ఇవాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.